మనకు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే జూబ్లీహిల్స్లో ఎలక్షన్ ఉన్నది కదా, ఆ ఎలక్షన్ అయిపోయింది, కౌంటింగ్ స్టార్ట్ అయింది. ఆరో రౌండ్ పూర్తయ్యే వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ గారు అత్యధికంగా మెజారిటీతో ముందు ఉండడం అంటూ జరిగిందండి. అయితే ఈ ఐదవ రౌండ్ పూర్తయ్యే సరికే అక్కడ కేంద్ర బలగాలు అలాగే పోలీసు బలగాలు నవీన్ యాదవ్ ఆఫీసు అలాగే నవీన్ యాదవ్ ఇంటికి సంబంధించి హై సెక్యూరిటీగా వెళ్ళడం అంటూ జరిగిందండి. అయితే అక్కడికి బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు అక్కడికి వెళ్ళి ఆందోళనలు కూడా చేస్తున్నారు. నాలుగో రౌండ్లో బీఆర్ఎస్కు 6,020 ఓట్లు, అలాగే బీజేపీకి 1935 ఓట్లు కేవలం రావడం అంటూ జరిగింది. గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణులు కూడా సంబరాలు చేసుకుంటున్న ఈ టైంలో గాంధీ భవన్కి కూడా మంత్రులు కూడా అక్కడికి రావడం అంటూ జరుగుతుంది. నవీన్ యాదవ్ ఆఫీస్లో మొదలైన వేడుకలు బాణసంచా కాల్చి కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు అయితే చేసుకుంటున్నారండి. అయితే దీని వెనక ఈ గెలుపు ఓటములు అనేది అందరికీ సహజమే అండి. ఎవరు ఓడిపోయినా ఎవరు గెలిచినా దానికి పెద్దగా మనము ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో దీనికి ఒక చాలా చూసుకుంటే మాత్రము బీఆర్ఎస్ శ్రేణులు కార్యకర్తలు దీని వెనక చాలానే నడిచిందని అయితే చెప్పుకొని రావడం అంటూ జరుగుతున్నదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బీఆర్ఎస్ ఒక గూండాగా ఒక రౌడీగా కూడా చాలాసార్లు పేర్కొనడం అంటూ జరిగింది. చివరాఖరికి అతనికే పట్టం కట్టారు అనేది కూడా మనకు ఇప్పుడు చూసుకుంటే ఆరవ రౌండ్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీలో అయితే కొనసాగుతుంది. 15,599 ఆధిక్యంలోనైతే ఉండడం అంటూ జరిగిందండి, జరుగుతున్నది. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ఇంకా సమయం అయితే ఉన్నది, లీడులో ఉన్నాడు. అయితే మనం చెప్పుకోవాలంటే ఈ ఎలక్షన్ల మూమెంట్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉన్నదో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, పార్టీ కార్యకర్తలు పూర్తిగా జూబ్లీ హిల్స్లో తిష్ట వేసి కూర్చున్నారు.
మద్యం పంచారు, డబ్బులు పంచారు, చీరలు పంచారు, అక్రమంగా కూడా ఓట్లు వేయించారు అనేది బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల అభిప్రాయము. ఈ ఆందోళనలు అక్కడ నవీన్ యాదవ్ ఇంటి ముందు అయితే ఆందోళనలు రేకెత్తుతున్నాయి. మనం ఏం చూసుకున్నా సామరస్యంగానే చూసుకోవాల్సిందండి. అయితే దీని వెనక ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే మాత్రము దాని వెనకాల చాలా గూడు పుటానే ఉన్నదని వాస్తవంగా మనం అనుకోవచ్చును. ఒక్కొక్క అపార్ట్మెంట్కు కూడా జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు కూడా 2-2 లక్షల రూపాయల దాకా ఇవ్వడం అంటూ జరిగింది. అపార్ట్మెంట్లో ఉన్న ఒక్కొక్క ఓటర్కు 2500 రూపాయలు ఇచ్చారు. ఆ 2500తో పాటుగా చీరలు కూడా పంపిణీ చేశారు, మద్యం సీసాలు కూడా పంపిణీ చేశారు. చీరలు కూడా అక్కడ ఉన్న దిగువ మధ్యతరగతి హై లెవెల్ ఒక 3 రకాలుగా చీరలు కూడా పంచారు. మద్యం కూడా ఆ 3 రకాలుగా హై లెవెల్ ఉన్న వారికి హై లెవెల్, మధ్యతరగతి వారికి మధ్యతరగతి విధానంగా, కొంత దిగువ ఉన్నవారికి దిగువ ఉన్నవారికి ఉన్న విధంగా మద్యం సీసాలు, డబ్బుల రూపేణా ఒక్కొక్కరికి 2500 రూపాయలు ఇవ్వడం అంటూ జరిగింది. అధికారంలో ఉన్న పార్టీ ఎలక్షన్ కూడా వాళ్ళకి, ఎలక్షన్ ఆఫీసర్లు కూడా వాళ్ళకే అనుకూలంగా ఉన్న స్థితి, పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న స్థితి అని ఇలా నానా రకాలుగా ఆరోపణలు అయితే రావడం అంటూ జరుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీ మొత్తానికి ఆందోళనకు దిగినట్టుగానైతే మనకు ఇన్ఫర్మేషన్ వస్తున్నదండి. అయితే అత్య అల్పంగానైతే బీజేపీకి అయితే రావడం అంటూ జరిగిందండి. చాలా చాలా అసలు బీజేపీ పార్టీనే అక్కడ లేదు అన్నట్టుగా మనకు అనిపిస్తున్నది. బీజేపీ పార్టీ పూర్తిగా కాంగ్రెస్కు కూడా అనుకూలంగానే వ్యవహరించింది. అలాగే ఎంఐఎంఐ పార్టీ కూడా కాంగ్రెస్కే అనుకూలంగా ఉండడం అంటూ జరిగింది. ఈ అన్ని వాతావరణాలన్నీ చూసుకుంటే కాంగ్రెస్ అభ్యర్థి పెద్దగా గెలపడం ఇంపార్టెంట్ కాదనేది కూడా విశ్లేషణ వాళ్ళు అందరూ అనుకుంటున్నారు. విశ్లేషకులు ఏమనుకుంటున్నారంటే అధికారంలో ఉన్న పార్టీ డబ్బులు పంచింది, దొంగ ఓట్లు గుద్దించింది, చీరలు పంచింది, వేరే రాష్ట్రాల నుంచి కూడా తీసుకొచ్చి ఓట్లు వేయించిందని కూడా గుసగుసలు వినబడుతున్నాయి. అలాగే ఈసీ కూడా అక్కడ ఉన్న ఎలక్షన్ జరుగుతుంటే కూడా చిన్న చిన్న పోరగాళ్ళు కూడా ఆ టీ షర్ట్ల మీద 2వ నెంబర్ వేసుకొని చాలా మంది అక్కడ తచ్చాడుతూ తిరిగారు. అది కూడా ప్లస్ పాయింట్ అయింది కాంగ్రెస్ పార్టీకి.
ఎలాంటిగా అక్కడ ప్రచారం చేయకూడదు. కానీ చాలామంది పిల్లగాళ్ళు కూడా టీఆర్ఎస్ మన టీషర్ట్లు రెండవ నెంబర్తో ఉన్న టీషర్ట్లతోటి చాలామంది అక్కడ తిరిగారు. ఎందుకంటే అక్కడ ఉన్న ఎలక్షన్కు సంబంధించి ఏదైతే ఓట్లు వేస్తారో అక్కడ రెండవ నెంబర్ కాంగ్రెస్కు సంబంధించిన నవీన్ యాదవ్కు సంబంధించింది కాబట్టి అలాంటి ఒక తెల్ల టీషర్ట్ మీద రెండవ నెంబర్ గుర్తుతోటి చాలామంది అక్కడ టచ్చాడుతూ తిరిగారు. అలాగే రాత్రికి రాత్రే ఒక్కొక్క అభ్యర్థికి ఒక్కొక్క ఓటరుకు 2500 రూపాయల డబ్బులు పంచారు. అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఏమీ చెయ్యలేని పరిస్థితి. అలాగే చూసుకుంటే ఈసీకి కూడా నానా రకాలుగా అక్కడ వీళ్ళు చెప్తే కూడా వినని పరిస్థితి ఏర్పడ్డది. పోలీసులు కూడా కాంగ్రెస్ పార్టీకే సహకరించారు. మొత్తానికి ఈ గెలుపు వెనుక ఉన్నది ఇలాంటి అనుమానాలు, ఇలాంటి వాటికి అయితే తావిస్తున్నదండి. మొత్తానికి నవీన్ యాదవ్ గారు గెలిస్తే మాత్రము గెలిచాడే అనుకోవచ్చును. పూర్తిగానైతే 6వ రౌండ్ పూర్తయ్యే వరకు అధిక మెజారిటీతో ఉన్నారు. ఆల్ రౌండ్ 6 రౌండ్ల తర్వాత 15,580 ఓట్లతో 29,384 లీడ్లో కాంగ్రెస్ అయితే ఉన్నదండి. 30,000 దాదాపు 30,000 మెజారిటీతో అయితే కాంగ్రెస్ లీడర్ అయినటువంటి నవీన్ యాదవ్ గెలిచే ఆలోచనలు ఎక్కువనే ఉన్నాయి. ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే గెలిచే ఆలోచనలు లేవు వాస్తవంగా చూసుకుంటే. 15,589 ఓట్ల 6వ రౌండ్లో రావడం అంటూ జరిగింది. 29,000 29,000 2,938 లీడు 6వ రౌండ్లో మొత్తం కలుపుకొని అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా ఓట్లయితే రావడం అంటూ జరుగుతున్నది. 15,589 ఓట్ల ఆధిక్యంలో కాంగ్రెస్ అయితే ముందంజలో ఉన్నది. 6వ రౌండ్ వచ్చేసరికి 29,938 ఓట్ల లీడుతో అయితే కాంగ్రెస్ 6వ రౌండ్లో ముందంజలో ఉన్నది. ఇక జూబ్లీహిల్స్లో ప్రచారంలో ప్రధానంగా బీజేపీ అయితే పాల్గొన్నా పాల్గొనకున్నా చాలా చాలా అత్యంత ఓట్లతోటైతే ఉండడం అంటూ జరిగింది. అక్కడ బీజేపీ కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నదని బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నది. అలాగే ఎంఐఎంఈ పార్టీ కూడా కాంగ్రెస్కే అనుకూలంగా మొత్తానికి అజారుద్దీన్ని మంత్రి పదవి ఇచ్చి అక్కడ ఈ ఏదైతే మైనార్టీ ఓట్లయితే ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడ వాళ్లకు అనుకూలంగా మలుచుకొని ఓటు అయితే పడడం అంటూ ఓటు బ్యాంక్ అయితే మైనార్టీ వాళ్ళది ఓటు బ్యాంక్ కాంగ్రెస్కు మళ్ళిందని కూడా ప్రచారం జరుగుతున్నది. వాస్తవం కూడా అదే జరిగింది అనుకోవచ్చునండి. మైనార్టీ ఓట్లు ఏవైతే ఉన్నాయో అజారుద్దీన్ని తీసుకొచ్చి మంత్రి పదవి కట్టబెట్టి మైనార్టీ ఓట్లను కూడా వాళ్ళకు అనుకూలంగా మలుచుకున్నారనేది కూడా బీఆర్ఎస్ శ్రేణుల ఆందోళనకి ఇక్కడ తావిస్తున్నది. అలాగే బీజేపీ కూడా ఎక్కడో బీహార్లో జరిగితే అక్కడ వ్యతిరేకంగా ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ అనుకూల వాతావరణంలోనే ఈ ఓటింగ్ జరిగింది. బీజేపీ ప్రచారం చేయలేదు, కాంగ్రెస్ పార్టీకే వదిలేసింది అనేది కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఆలోచిస్తున్నారు. మొత్తానికి ఇదండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు రావడం అంటూ జరుగుతుంది. అధికారికంగా కాంగ్రెస్ లీడరు నవీన్ యాదవ్ గెలిచే అనుకూలమైన పరిస్థితి ఎక్కువ శాతం ఉన్నది. నవీన్ యాదవ్ ఆఫీస్లో కూడా వేడుకలు స్టార్ట్ కావడం అంటూ జరిగిందండి. బాణసంచా కూడా కాలుస్తున్నారు. గాంధీ భవన్ కూడా మంత్రులందరూ చేరుకుంటున్నారు. నవీన్ యాదవ్ కూడా అక్కడికి చేరుకునే టైం కూడా దగ్గర పడ్డది. మొత్తానికైతే నవీన్ యాదవ్ గెలుపు గెలుపే కాదు అని ప్రజల అభిప్రాయము. రాష్ట్రమంతా చూసుకుంటే ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నది కాబట్టే ఈ గెలుపుకు సాధ్యాసాధ్యాల మీద ఆధారపడి ఉన్నది కాబట్టి నవీన్ యాదవ్ గెలిచాడు, గెలుస్తున్నాడు అనే ఆలోచనలో అయితే ప్రజలైతే ఉన్నారు. రాష్ట్రం అంతటా చూసుకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత ధోరణి మాత్రం అలాగే ఉంటుందనేది వాస్తవము. ఎట్టకేలకు కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కుప్ప కూలుతుందనేది కూడా ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలండి. ఒక్క జూబ్లీహిల్స్లో గెలిచినంత మాత్రాన ఇన్ని రకాల నాయకులు, ఇంతమంది నాయకులు ఇన్ని రకాల అక్కడ తీసుకొని చేస్తే మాత్రమే అక్కడ నవీన్ యాదవ్ గెలుపుకు కారణమైంది. మిగతా చూసుకుంటే రాష్ట్రం అంతటా మాత్రము గెలిచే పరిస్థితి ఎట్టకేలకు ఉండపోదు అనేది కూడా ప్రజల నుంచి అయితే వస్తున్న అభిప్రాయాలు. వాస్తవంగా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో రైతులకు ఏమి చేశారు, ఇచ్చిన పథకాలు ఏమయ్యాయి, 6 గ్యారంటీల ఊసేమైంది, ప్రవేశపెట్టిన పథకాల మీద ఎంతవరకు వీళ్ళు అనుకూలంగా ఉన్నారు, ప్రవేశపెట్టని ఇంకా పథకాల గురించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు అనే ఆలోచన మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ ఒక గెలుపు గెలుపే కాదు అనే ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయము, బీఆర్ఎస్ నాయకుల నుంచి వస్తున్న అభిప్రాయం అండి ఇది. వాస్తవంగా నవీన్ యాదవ్ గెలుపు గెలుపే కాదు, ఇది చాలా అన్యాయము, దుర్మార్గము, ఒక అధర్మము. ఈ గెలుపు మాత్రం అధర్మమే అని కూడా చాలా మంది చెప్తున్న విషయం అండి ఇది. వాస్తవంగా కూడా అదే జరిగింది. ఓట్ల రూపేణా డబ్బులు దారపోసి గెలిపించుకున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా మనకు వ్యక్తం అవుతున్నది. ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణుల నుంచి వస్తున్న వార్త ఈ విధంగా ఉన్నదండి. ఓకే, thank you అండి. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.